ఇది పుంగనూరు అండి.
ఇక్కడ పుట్టింది.
ఇది పుంగనూరు కాదు, పుంగనూరు కాదు, దానికి పుట్టింది. అదేమో ఒంగోలు.
లక్ష్మీనారాయణ, అష్టలక్ష్మీనారాయణ. పైన కూర్చున్నామండి ఈ లోపల.
సద్గురుదేవా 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 సద్గురుదేవ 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 సద్గురుదేవ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం దత్త శ్రీ జయ జయ గురు దత్త.
సాయిరామ్. ఈరోజు మన దత్తనాగసాయి ఆనందాశ్రమంలో వ్యాస పౌర్ణమి గురు పౌర్ణమి సందర్భంగా మా గురుదేవులు సత్యపదానంద ప్రభుజీ వారి పాదాలు పట్టుకుని 20 సంవత్సరాలు అయింది. 20వ గురు పౌర్ణమి మనం చేసుకుంటున్నాం. గత 19 గురు పౌర్ణానికి కరోనా టైంలో కూడా మనం గురు పూజ చేసుకున్నాం, ఎటువంటి ఆటంకం లేకుండా. ఎంతోమంది మహాత్ములంతా రావడం జరిగింది. అవన్నీ మన శాసనసభ్యులు వచ్చిన తర్వాత కార్యక్రమం మొదలవుతుంది, అప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ మన మధ్యలో ఉన్నటువంటి వారు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు, ఒక శక్తి స్వరూపం. కందుకూరి సోదరులు అంటే కవి పండితులు. మరి వ్యాసుల వారు ఏదైతే మనకి వేదాలను విభజించి ఇచ్చారో, పురాణాలు అందించారో, ఈ కలియుగంలో నిగూఢమైనటువంటి రహస్యాలన్నింటినో ధర్మ సందేశాలన్నింటినీ కూడా తీర్చడానికి ఆవిర్భవించినటువంటి సోదరులు కందుకూరి సోదరులు. వారు ఈ గురు పౌర్ణమికి గురు పూజ కార్యక్రమాన్ని చేయాలని అనుమతి తీసుకోవడం జరిగింది. వారు రావడం జరిగింది. ఈ గురు పూజ సమయంలో వారి గురించి పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ముందుగా లోక కందుకూరి సోదరులో మరి చిన్న ఆయన కందుకూరి సూర్యనారాయణ గారు, వారు హైదరాబాద్లో ఉంటారు. ఇలాగా ఎమ్మెల్యే గారు వచ్చే లోపల ఈ వ్యాస పౌర్ణమి రోజున వారు అద్భుతమైనటువంటి సందేశాన్ని, అంటే మనకి ఇందాక దత్త చరిత్రలో చెప్పుకున్నాం, మనకి నిజంగా తత్వం తెలిసిన వాళ్ళని గుర్తించలేము. అక్కడ ఎంతోమంది ఉన్నాం. ఈ కలియుగంలో వేషధారణ రకరకాలైనటువంటి మాధ్యమాల్లో ప్రచారాలు చేసి వాళ్ళంటి వాళ్ళ చుట్టూ మనం తిరిగి మనకు మర్చిపోతుంది. హైందవ ధర్మాన్ని మన చేతులారా పాడు చేసుకుంటున్నాం. కానీ నిజంగా తత్వాన్ని ఎరిగి మన యొక్క సంస్కృతిని, మన యొక్క ధర్మాన్ని, సనాతన ధర్మంలో మన ఇష్టానుసారంగా నడవటం కాదు, ప్రతిదానికి ఒక కొలమానం ఉంటుంది.
దాంట్లో నిష్ణాతులు ఉంటారు, వాళ్ళ ద్వారా మనం తెలుసుకుని చెయ్యాలి. చేస్తేనే దాని ఫలితం ఉంటుంది. అంటే ఇది కలిపురుషుల ప్రభావం చేత ఆ మార్గానికి కరెక్ట్గా రారు. వచ్చినా రాకపోయినా మనం ఎవరో ఏదో చేస్తారని అంటే పరిగెట్టకుండా ధర్మ మార్గం వైపు ఉండాలి. మరి అనేక సందర్భాల్లో మరి పెద్ద ఆయన సూర్యనారాయణ గారిని ఆయన అడుగుతుంటే ఆయన చెప్పేవారు. ప్రతిదీ ఇక్కడ చాలా 4 సంవత్సరాల క్రితం ఏ పరిస్థితి ఉందో మరి చూశారు. ఆ రోజు వారి దగ్గరికి వెళ్ళి ఇది పరిస్థితి అంటే, నువ్వు పట్టుకున్నా దత్తస్వామిని పట్టుకున్నావు, ఎందుకలా గాబరా పడతావు, ఆయనే చేయించుకుంటాడు, ఆ దత్త భగవానుడిగా చెప్పుకో అని చెప్పారు. పిఠాపురం వెళ్ళి కూర్చో సరిపోద్ది ఏమవుతుంది అన్నారు. అప్పటికి పిఠాపురంలో 4 మాసాలకు 5 మాసాలకు వెళ్ళేవాళ్ళు. ఆయన చెప్పిన తర్వాత ప్రతి నెల కూడా 2-3 సార్లు వెళ్ళిన సందర్భాలు ఉంటున్నాయి. అంటే అనేక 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 సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటికి కూడా మనకు పరిష్కారం మనకి దొరుకుతుంది. ఇలాంటి మహాత్ములు ఉన్నారండి, వాళ్ళకి ప్రచారం అక్కర్లా, ఆర్భాటం అక్కర్లా. ఇప్పుడు మనం పెద్ద పెద్ద ప్రవచనాలు టీవీలో చూస్తున్నాం, వాళ్ళందరూ కూడా ధర్మ సందేహాలు వీళ్ళ దగ్గర నుంచి అడిగి తెలుసుకునే వాళ్ళు అన్నమాట. వాళ్ళకి ప్రచారం కావాలి, వీళ్ళకి అక్కర్లా. ఈ సంవత్సరం ఎవరికి చేయాలి గురు పూజ అనుకున్నప్పుడు ఎమ్మెల్యే గారిని అడిగితే, ఎవరైందుకు ముందు మనకి ఉన్నారు కదా మన పండితులు, వాళ్ళకి చెయ్యాలి అని చెప్తున్నారు. ఆ విషయం అంతా ఆయన వచ్చాక మాట్లాడుకోవచ్చు. ఈలోగా మనందరికీ ఈ వ్యాస పౌర్ణమి ఉద్దేశించి చక్కని సందేశాన్ని అందించవలసిందిగా సత్య సూర్యనారాయణమూర్తి గారిని ఈ ఆసనం మీద ఆశీనులై ముందుగా కోరుతున్నాను.